Hi, this is Durga Sriram, political analyst. Pawan Kalyan గారు ఇంతింతై వడ్డింతై అన్నట్టు అలా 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 ఎదిగిపోవటం అనేది మనందరం చూస్తాం. ఇప్పుడు ఏకంగా గూగుల్ సెర్చ్లో గూగుల్ సెర్చ్లో ఇండియాలో టాప్ ఫైవ్లో అందరూ కూడా సెర్చ్ చేస్తున్న పేరు ఏదన్నా ఉందంటే అది పవన్ కళ్యాణ్ గారి పేరు. ఈ గూగుల్ సెర్చ్లో టాప్ ఫైవ్లోకి వచ్చారు అంటే అది కేవలం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మాత్రమే సెర్చ్ చేస్తే అవకాశం లేదు, ఆ టాప్ ఫైవ్లోకి వచ్చే అవకాశం లేదు. తెలంగాణ వాళ్ళు కూడా సెర్చ్ చేసినా కూడా టాప్ ఫైవ్లోకి వచ్చే అవకాశం లేదు. దేశవ్యాప్తంగా, ఇంకా మాట్లాడాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ కూడా ఏంటి పవన్ కళ్యాణ్ అనేది సెర్చ్ చేస్తున్నారు. అందువల్లనే ఆయన టాప్ ఫైవ్లోకి వెళ్ళాడు గూగుల్ సెర్చ్లో. నిన్నటిదాకా పవన్ కళ్యాణ్ గారి గురించి ఓన్లీ తెలుగు వాళ్ళు మాట్లాడేవాళ్ళు, తెలుగు వాళ్ళే దా ఆయన గురించి సెర్చ్ చేసేవాళ్ళు. ఏదైనా న్యూస్ ఉంది అంటే ఇవాళ ఏదో పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడారంటే ఏంటి అని పవన్ పవన్ కళ్యాణ్ అని కొడితే ఆయనకి సంబంధించిన వీడియోలు వస్తాయి కూడా, ఏంటి ఇప్పుడు ఏం మాట్లాడారని చూసేవాళ్ళు. కానీ ఎప్పుడైతే ఈయన నేను అన్కాంప్రమైజ్డ్ సనాతని అని మాట్లాడారో ఆ తర్వాత నుంచి నెమ్మది నెమ్మది దేశవ్యాప్తంగా ఈయన ప్రభ ఏదైతే పెరిగిపోయిందో, హర్యానా ఎన్నికల్లో ఈయన మాట్లాడిన మాటల వల్ల, టీటీడీకి సంబంధించి ప్రసాదాలకు సంబంధించిన మాట్లాడిన మాటల వల్ల ఎలాగైతే ప్రభావం పడిందో అప్పటి నుంచి సెర్చ్ ఇంజన్లో, గూగుల్ సెర్చ్ ఇంజన్లో ఏంటి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారు, ఏదో మాట్లాడాడంట పవన్ కళ్యాణ్, ఏం మాట్లాడాడు, తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఏదో మాట్లాడాడంట, అన్కాంప్రమైజ్ సనాతని అన్నట్టు, అసలు ఏం మాట్లాడాడు ఆయన, ఇంగ్లీష్లో కూడా మాట్లాడాడు, హిందీలో మాట్లాడాడు, తమిళ్లో మాట్లాడాడు, ఓ ఏం మాట్లాడాడు అని చెప్పి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ పవన్ కళ్యాణ్ లేటెస్ట్ అని కొట్టంగానే ఆయన ఏం మాట్లాడాడో వస్తుంది. అలాగే తమిళ్లో మాట్లాడి తమిళ్లో ఇంటర్వ్యూ ఇచ్చారు అప్పుడు, దానివల్ల తమిళనాడు వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ ఏదో మాట్లాడంటే మన మన రాజకీయాల గురించి పవన్ కళ్యాణ్ లేటెస్ట్ అని కొడితే పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడాడు, ఆయన ఏం ఇంటర్వ్యూ ఇచ్చాడు, తమిళ రాజకీయాల గురించి ఏం మాట్లాడారు, ఇట్లా ఆయన స్టేజ్ అనేది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మాత్రమే కాకుండా ఇక అక్కడి నుంచి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇండియన్స్ అందరూ కూడా ఆయన గురించి సెర్చ్ చేసేలాగా చేసింది. ఇది అయిపోయిన తర్వాత మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా మళ్ళీ మహారాష్ట్ర వాళ్ళు, మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ వచ్చి ప్రచారం చేస్తున్నాడంట, ఏంటి మహారాష్ట్రలో ఎలాగుంది పవన్ కళ్యాణ్ ప్రచారం ఎలా ఉంది, పవన్ కళ్యాణ్ లేటెస్ట్ బహిరంగ సభ, లేదంటే పవన్ కళ్యాణ్ గారి ఆ ప్రచారం చేసే ర్యాలీలు వాటి గురించి పవన్ కళ్యాణ్ అని కొట్టంగానే పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర అనేదో కొట్టంగానే టక్కుమని ఆయన చేసిన ర్యాలీలు కానీ ఆయన చేసిన సభలు కానీ వాటికి సంబ వాటిలో ఆయన ఏం మాట్లాడాడు, శివాజీ ఛత్రపతి శివాజీ గురించి ఏం మాట్లాడాడు, ఎందుకంటే మహారాష్ట్ర వాళ్ళకి అది కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఛత్రపతి శివాజీ గురించి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి ప్రస్తావించి మాట్లాడడం జరిగింది. అలాగే బాలాసాహెబ్ ఠాక్రే గురించి మాట్లాడడం జరిగింది. ఓ బాలాసాహెబ్ ఠాక్రే గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడాడట, ఏంటి పవన్ కళ్యాణ్ బాలాసాహెబ్ ఠాక్రే అని కొట్టంగానే ఏం మాట్లాడాడు వస్తాయి. సో దానికోసం అప్పుడు సెర్చ్ ఇంజిన్లో అందరు గూగుల్లో అందరూ కూడా అలా కొట్టారు. ఇదైపోయిన తర్వాత ఇంకా ఆయన నెక్స్ట్ రేంజ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి ఇప్పుడు ఎక్కడైతే పక్కన బంగ్లాదేశ్, పక్క దేశం బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల దాడుల మీద ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువు గొంతెత్తాలి అని మాట్లాడంగానే అప్పుడు మొత్తం హిందువులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా ఏ పవన్ కళ్యాణ్ గారు బంగ్లాదేశ్ హిందువుల గురించి మాట్లాడాడు ఏంటి, పవన్ కళ్యాణ్ బంగ్లాదేశ్ హిందూ అని గూగుల్లో కొట్టంగానే దానికి సంబంధించినవన్నీ వస్తాయి. అందరూ సెర్చ్ చేశారు, ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడారంట బంగ్లాదేశ్ హిందువుల గురించి. ఇది మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ గారు అన్ని దేశాల వాళ్ళు దీని మీద రెస్పాండ్ అవ్వాలి, అమెరికాతో సహా అన్ని దేశాల వాళ్ళు ఇక్కడ ఉన్న హిందువుల మీద హిందువుల మీద జరుగుతున్న బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడుల మీద రెస్పాండ్ అవ్వాలి, బంగ్లాదేశ్ మీద ఒత్తిడి తీసుకురావాలి, దీంట్లో అన్ని దేశాలు కూడా గొంతెత్తాలి అని చెప్పి మాట్లాడినప్పుడు ఎవరైతే ఈ బా ఇంటర్నేషనల్గా ఉన్న పాలిటిక్స్ మీద వీటి మీద అవగాహన ఉంటుందో వాళ్ళందరూ కూడా ఎవరో ఇండియా నుంచి పవన్ కళ్యాణ్ గారు గట్టిగా మాట్లాడాడంట ఈ బంగ్లాదేశ్ హిందువుల మీద జరుగుతున్న దాడుల గురించి అని ముస్లింలు అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా ముస్లిం దేశాల్లో కూడా ముస్లిం దేశాల్లో కూడా ఏంటి బంగ్లాదేశ్లో ముస్లింలకి దాడులు చేస్తున్నారు హిందువుల మీద అని ఎవరో పవన్ కళ్యాణ్ అన్నాడంట డింగ్ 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 కొట్టారు పవన్ కళ్యాణ్. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకులందరూ ఏంటి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు బంగ్లాదేశ్ హిందువుల మీద. ఇప్పుడు అలా ముస్లిం దేశాల వాళ్ళు అలాగే చేసిన దాన్ని బట్టి ఒక మొన్న ఎవరో థ్రెట్ కూడా పవన్ కళ్యాణ్ చంపేస్తామన్న థ్రెట్లో ఇది కూడా ఒక భాగమేమో అని చాలామంది డౌట్ వచ్చింది. ఎవరన్నా హిందూ వ్యతిరేకులు ఎవరైనా సరే ఈయన ఏమన్నా చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నారా అన్న ఒక డౌట్ వచ్చింది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారికి లైఫ్ థ్రెట్ ఉందనగానే మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు కానీ భారతీయులు కానీ అందరూ కూడా ఏంటి పవన్ కళ్యాణ్ గారికి ఏదో థ్రెట్ కాల్ వచ్చిందంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ ఆ న్యూస్ చదవటం. ఇట్లా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని అందరూ పవన్ కళ్యాణ్ గారికి కోసం అని చెప్పి ఆ గూగుల్లో సెర్చ్ చేయడం వల్ల ఇప్పుడు ఆయన స్థాయి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ఇండియాలోనే గూగుల్ సెర్చ్ ఇంజిన్లో సెర్చ్ చేసే వ్యక్తుల్లో టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయింది.
అట్ the same time అసలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న నటుల్లో, యాక్టర్స్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న యాక్టర్స్లో కూడా ఎక్కువ మంది సెర్చ్ చేసే పేరు పవన్ కళ్యాణ్ గారిది అంటే టాప్ టూలో ఉంది. సెకండ్ ప్లేస్లో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ నటులకు సంబంధించి గూగుల్లో సెర్చ్ చేసే వాళ్ళలో కూడా పవన్ కళ్యాణ్ గారు టాప్ టూలోకి వెళ్ళిపోయారు. అందువల్ల పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈరోజు కేవలం ఒక నటుడు మాత్రమే కాదు, కేవలం ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఒక ప్రభావితం చేసే శక్తిగా మారాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రజల మనోభావాల్ని ప్రభావితం చేసే ఒక వ్యక్తిగా మారాడు ఈరోజు పవన్ కళ్యాణ్. అందుకనే నేను ఎప్పుడో చెప్పాను, గూ ఎప్పుడోనే ఇరవై ఏడు సంవత్సరాల క్రితమే యోగులు గుర్తించారు పవన్ కళ్యాణ్ గారిని, పలానా పని కోసం ఈయన పనికొస్తాడు అని చెప్పి ఎప్పుడోనే గుర్తించారు. అది ఇప్పుడు కార్యాచరణ అనేది జరుగుతోంది అనేది నేను ఎప్పుడోనే వీడియో పెట్టడం జరిగింది. సో చాలామంది ఆ వీడియో చూసారు, వీడియో చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ మన ఛానల్లో ఉంది, ఆ వీడియో చూడొచ్చు. సో ఆ విధంగా ఇప్పుడు ఏదైతే భగవంతుడి నిర్ణయానుసారం, యోగుల హిమాలయ యోగుల నిర్ణయానుసారం జరుగుతున్నాయి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ విధంగానే ఆయన నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ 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 వెళ్తున్నారు. ఆయన స్వయం కృషి, భగవంతుడి సహకారం, ప్రజల అభిమానం, ఇవన్నీ కలిసి ఈరోజు దేశవ్యాప్తంగా సెర్చ్ చేసే వాళ్ళల్లో ఫిఫ్త్ ప్లేస్లో, అలాగే నటుల విషయం తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా సెకండ్ ప్లేస్లో గూగుల్ సెర్చ్ ఇంజన్లో ఆయన పేరు ఉంది అంటే ఆయన ఏ స్థాయికి వెళ్ళిపోయాడు. ఇంకా ఇంకా కొంతమంది ఇంకా చిరంజీవి గారు తమ్ముడు అనే మా మాట్లాడే వాళ్ళకి ఇవన్నీ కూడా సమాధానాలు. ఆయన ఎప్పుడో చిరంజీవి గారి తమ్ముడు అనే స్థాయి నుంచి ఎప్పుడో వచ్చాడు. ఇప్పుడు ఇంకా గట్టిగా మాట్లాడాలంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకుంటే చిరంజీవి గారే పవన్ కళ్యాణ్ గారు అంటే అలా అన్నీ తక్కువ, చిరంజీవి గారు తక్కువ చేసి మాట్లాడడం కాదు, అలాగా అంటే తండ్రి, ఒక తండ్రి లాంటి చిరంజీవి గారు ఈరోజు అలా ఐడెంటిటీ వస్తే కూడా పుత్రుడి వల్ల అలాంటివన్నీ వస్తే కనుక తండ్రి సంతోషిస్తాడు. అలాగే పుత్రుడిలాగానే కొడుకులాగానే పెంచారు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి గురించి సెర్చ్ చేసే వాళ్ళందరూ ఓ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారి బ్రదరేనా, ఓకే అనుకునే స్థాయికి వచ్చేసారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు. అది కూడా చిరంజీవి గారికి చాలా గర్వకారణమైన విషయం. సో ఆ స్థాయికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎదిగిపోయారు. రాబోయే రోజుల్లో ఇలాగే కనుక ఇలాగే కమిట్మెంట్ తోటి కనుక పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తే, ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు ఈ కాకినాడలో ఆ షిప్ని సీజ్ the ship అని చెప్పి అప్పుడు ఆ షిప్ని ఆ పట్టుకున్న దగ్గర నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ స్మగ్లర్లు, లేదంటే కొంతమంది మామూలుగా ఎక్స్పోర్ట్ చేసే ఎక్స్పోర్టర్స్, అలాగే సంఘ విద్రోహ శక్తులుగా మారిన స్మగ్లర్స్ కూడా ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఇండియాలో షిప్ని సీజ్ చేయడమా, అది కూడా ఒక ఎవరో ఒక ఉప ముఖ్యమంత్రి అంట అక్కడ ఎవరో ఉన్నారంట, వచ్చారంట. అప్పుడు కూడా దాని గురించి కూడా చర్చలు ప్రపంచం అన్ని ఎన్ని రకాలుగా ప్రభావం చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అందువల్ల ఇదే కమిట్మెంట్ తోటి కనుక పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తే రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా గొప్ప వ్యక్తి అవ్వచ్చు. సరే, మీడియాలో అన్నిట్లోనూ చెప్తున్నారు నేషనల్ లెవెల్కి వెళ్తారు పవన్ కళ్యాణ్ గారు, అది సమీప భవిష్యత్తులో అని చెప్తున్నారు. సరే, అది ఏదైనా ఎలాగైనా ఆయన నేషనల్ లెవెల్ ఎప్పుడో వెళ్ళిపోయాడు నేషనల్ లెవెల్కి. ఈ ఎప్పుడైతే ఉప ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఎప్పుడైతే అన్కాంప్రమైజ్ సనాతని అన్నారో అప్పటి నుంచి ఆయన నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయారు. సో అక్కడ ఏదైనా పదవి రావడం అనేది అది మ్యాటర్ ఆఫ్ టైం. సో అది ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం చూద్దాం. ఆయన అలాగే ఇంకా ఇంకా ఎదగాలి. దేశంలోనే హిందువులందరినీ ప్రభావితం చేసే వ్యక్తుల్లో టాప్ త్రీలో ఉంటారు పవన్ కళ్యాణ్ గారు, నేను ఎప్పుడో చెప్పడం జరిగింది. అదే ఈరోజు జరుగుతోంది. ఇవన్నీ ఈ గూగుల్ సెర్చ్ ఇంజిన్కి సంబంధించిన ఈ రిజల్ట్స్ ఇవన్నీ రాకముందు ఎప్పుడో నేను చెప్పాను టాప్ త్రీలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అని. ఇప్పుడు గూగుల్ సెర్చ్ ఇంజిన్లో కూడా టాప్ ఫైవ్లో ఉన్నారు. హిందువులకు సంబంధించి ఖచ్చితంగా టాప్ త్రీలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చేసినట్టు లెక్క. సో ఇంకా ఆయన ఇలాగే ఎదగాలి, ఇలా ఇలా ఒక మంచి దారిలో కమిట్మెంట్ తోటి కనుక పనిచేస్తే ఇంకా మంచి స్థాయికి పవన్ కళ్యాణ్ గారు వెళ్తారని ఎవరైనా ఆశించడంలో కూడా పెద్ద అందులో ఆక్షేపణ లేదు, ఆశ్చర్యం లేదు. ఎప్పటికప్పుడు ఆయన సాధించే విజయాలని అభినందిస్తూ పోవడమే మన పని. సో ఇది ఈ సందర్భంగా ఈ సందర్భంగా మనం వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కువ మందికి వెళ్ళేలాగా షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పొలిటికల్ అంశాలు మాత్రమే వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.